ఇక్కడ నెంబర్స్ వస్తున్నాయి
పట్టుకోండి పట్టుకోండి వస్తుంది పట్టుకోండి. Okay madam, madam okay
Kamalakar కూడా కమలాకర్.
okay madam, welcome to our channel Pullapantula Ramamurthy world teacher. I am not world teacher. World teacher sir Sadhguru Subrahmanyam garu, Jillellamudi అమ్మ, మహమ్మద్ ప్రవక్త, జీసస్, జగద్గురు ఆదిశంకరాచార్య, స్వామి వివేకానంద, యక్షాసాలార్, Sadhguru's world teacher. I am teacher in Vinukonda, that's all. దేవుడు అన్ని మతాలలో అన్ని కులాలలో కూడా జన్మించాడు. నేనంటూ ఒకడున్నానని. కాబట్టి ఆయన మత ప్రసక్తి కుల ప్రసక్తి అనేటువంటిది లేదు. కానీ కొంతమంది కొన్ని కులస్తులు మతస్థులు అయినటువంటి వాళ్ళు మత పోరాటాలు కుల పోరాటాలు పెట్టుకొని ఉగ్రవాదులుగా తయారై దేశాన్ని నాశనం చేస్తూ వాళ్ళకి బ్యాట్ నేను తీసుకొస్తున్నారు. మన వీడియోలో చాలా మంది ఫోన్లు చేసి అడిగారు, మా ఫ్రెండ్స్ మా బంధువులే, ఒరే నువ్వు జీసస్ గురించి మహమ్మద్ ప్రవక్తని గురించి అసలు ఇప్పుడు యుద్ధ వాతావరణం అది వాళ్ళ గురించి చెప్పడం ఎందుకని అంటే వాళ్ళల్లో కూడా దైవశక్తి ఉంది. అసలు జీసస్ మహమ్మద్ ప్రవక్త వీళ్ళందరూ ఎవరి భక్తులో తెలుసా? శివభక్తులే వాళ్ళందరూ. శూన్యంలోనే కాళీమాతను చూసి మాట్లాడినటువంటి వాడు మహమ్మద్ ప్రవక్త. అందుకే మసీదులలో విగ్రహాలు ఉండవు, మొత్తం శూన్యమే అన్నమాట. అంటే ఖాళీలోనే ఖాళీని చూశారు ఆయన. అలాగే మరి మా ఒక చిన్న చీల గుట్టు గుచ్చుకుంటేనే మనం అల్లాడిపోతాం, ముళ్ళు గుచ్చుకుంటేనే. అలాంటి దానికి సులువు వేశారు. ఎవరు? వాళ్ళ వాళ్ళ యూదులు. వాళ్ళ అంటే మనం ఎదుగుతుంటే ఓర్చలేనటువంటి వాళ్ళ పక్క వాళ్ళు కాదు, మన వాళ్ళే, నీ వాళ్ళే నువ్వు ఎదుగుతుంటే ఓర్చలేరు అన్నమాట. మనం యాదవులు అంటాం కదా ఇక్కడ గొల్ల వాళ్ళని, అక్కడైన వాళ్ళు యూదులు అంటారు. యూదులు ఆయన యూదు సామ్రాజ్య చక్రవర్తి ఆయన క్రీస్తు. అటువంటి వాడు ఏం చేశాడు? దేవుడు ఒక్కడే అని చెప్పాడు. అందువల్ల వాళ్ళకేంది కోపం వచ్చిందనమాట. కోపం వచ్చిన ఆయన సిలువ వేశారు. మరి అటువంటి ఆయన ఆ సమయంలో ప్రాణశక్తిని వేరు చేశాడు. కాబట్టి వాళ్ళందరూ దైవశక్తి ఉన్నవాళ్ళ కాదా? వాళ్ళని గురించి నువ్వు చెప్పేది దానికంటే ఎవడేం చెప్పుకోవచ్చు అన్నమాట. వాళ్ళకి ప్రసక్తే లేదు. ఇప్పుడున్నటువంటి వాళ్ళలో మొహమాటం లేకుండా చెప్తున్నాం కదా, అందరూ కూడా మాటలు చెప్పినటువంటి వాళ్ళు, అజ్ఞానాన్ని పోగొట్టినటువంటి వాళ్ళు, అది అది గొప్పతనమే. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించడం గొప్పతనమే. ఆ అంటే రమణ మహర్షి కానీ, ఈ సద్గురు సుబ్రహ్మణ్యం గారు కానీ, అలాంటి మిగిలినటువంటి వాళ్ళందరూ చూడండి, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించారు. కానీ మాటలు చెప్పడం వేరు, చేతలు చేయటం వేరు. ఏముంది చూస్తున్నారు కదా వీడియోలో, జిల్లెళ్ళమూడి అమ్మ, mother of all, her house is all, ఆమె ఇంటికి అందరి ఇల్లు అనే పేరు పెట్టింది. చూడండి, ఆమె ఇంటి మీ ఇంటికి అందరి ఇల్లు అని పేరు పెడతారా? మీ అమ్మ నాన్న పేరు పెడతావు, లేకపోతే దేవుళ్ళ పేర్లు పెడతావు, మీ క్రికెట్ వాళ్ళ పేర్లు పెడతావు. అంటే నా ఇల్లే అందరి ఇల్లు అని పేరు పెట్టి నేను అందరి అమ్మనని చెప్పగలవా?
మన్నవా గ్రామంలో భయంకరమైన కరువు కాటకాలు ఏర్పడ్డాయి. తినడానికే తిండి లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో పాపం అందరూ కూడా అల్లాడిపోయారు, విలలల్లాడిపోయాడు తినడానికి తిండి లేక. ఒక పది సంవత్సరాల అమ్మాయికి మాత్రమే ఒక ఐడియా వచ్చింది. చూడండి, ఒక పది సంవత్సరాల పాపగా ఐడియా వచ్చిందనమాట. పిడికెట్ బియ్యం పథకం. ఒక పిడికెట్ బియ్యం, ఇంటికి పిడికెట్ బియ్యం సేకరించి కొన్ని వందల బస్తాలు సేకరించారు. ఆమె అందరమ్మ, జిల్లెళ్ళమూడి అమ్మ. అది గొప్పతనం. అందరి ఆకలి తీర్చడం గొప్పతనం అన్నమాట. మాటలు చెప్పడం గొప్పతనమే, అజ్ఞానాన్ని పోగొట్టడం గొప్పతనమే. కానీ ఈమెలో దైవశక్తి ఉంది, అవసరమైనప్పుడు మాత్రమే చూపించింది. ఎంతో మంది యొక్క కుష్టు వ్యాధి గ్రస్తుల్ని వాళ్ళ వ్యాధిని తన మీదకి తెచ్చుకుందనమాట. వాళ్ళ వ్యాధిని తన మీదకి తెచ్చుకొని వాళ్ళ ఆరోగ్యవంతులు చేసింది. ఎక్కడో అమెరికాలో జరిగేటువంటి విషయాన్ని ఇక్కడ ఐదో అంతస్తు మీద కూర్చొని ముసలమ్మ జిల్లెళ్ళమూడమ్మ జరిగిన విషయాలు మొత్తం చెప్పుకొచ్చిందనమాట. రా అమెరికా నుండి వచ్చినటువంటి వాళ్ళు చెప్పారు ఈ విధంగా జరిగింది అని. మరి ఎలా తెలిసింది? మెడిటేషన్. ఇంకో చిన్న విషయం, ఈయన చూస్తున్నారు కదా సద్గురు సుబ్రహ్మణ్యం గారు, శ్రీకాళహస్తిలో కొనతనేరు అనేటువంటి ఊర్లో ఈయన ఒక హెడ్ మాస్టర్. పరమ దుర్మార్గుడు అంటే ఈయనే అనమాట. ఏ క్లాస్ అయినా డ్రింకర్ గురువు గారు. రోజుకి ఇరవై మూడు పెట్టెలు సిగరెట్లు తాగాల్సిందే, ఇరవై ముప్పై బాటిల్స్ మందు తాగాల్సిందే. తూలుతూ పోతుంటాడు అనమాట క్లాస్కి. తాగే పోయేది. ఎంయూ అందరు చెప్పారు, ఒరే సుబ్రహ్మణ్యం నీ ఉద్యోగం పోతుంది, అసలే పేదవాడు అన్నాడు. నువ్వు నాకు ఉద్యోగం ఇవ్వలేదు, దేవుడు ఇచ్చింది, నువ్వెవడు నన్ను తీసేయడానికి అన్నాడు అనమాట. ఈయన ఏం చేసి, ఈయన విచిత్రం చూడండి, ఈయన ఏం చేసేవాడు, వచ్చినటువంటి జీతాన్ని ఆ కొనతనేరులో ముస్లిమ్స్ ఒక ఎద్దుని అల్లాకు వదిలిపెట్టారు. ఆ ఎద్దు ప్రతిరోజు మసీద్ దగ్గరికి పోదు, ఈయన ఇంటికి వస్తుంది అనమాట. దాన్ని దాన్ని ఏం చేసేవాడు, మాంసంలో మందు కలిపి దాని నోట్లో పెడతాడు. ఇది ఏం చేసేది. తర్వాత నాలుగు కుక్కలు, ఆ కుక్కలు మేపుతుంటాడు. ఓ పది పావురాలు వాటిని మేపుతుంటాడు. విచిత్రమైన సంఘటన ఏంటంటే, గురువు గారు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ ఎద్దు కుక్కలు పైన పావురాలు పోతూ ఉంటాయి అన్నమాట. మళ్ళీ సాయంత్రం అయ్యి కాగానే మళ్ళీ ఈయన తీసుకొస్తాయి. కొనతనేరులో ప్రతి ఒక్కరికి తెలుసది. ఈమెకి జిల్లెళ్ళమూడమ్మ వారికి ఈయన మెడిటేషన్లో కనపడ్డాడు. చూడండి, మెడిటేషన్ ధ్యానంలో కనపడ్డాడు. ఈయన మార్చాలి అనుకుంది. కొన్ని వేల మందిని మార్చింది అమ్మవారు. జిల్లెళ్ళమూడి అమ్మవారు కొన్ని వేల మందిని మార్చిందనమాట. మెడిటేషన్లో కనపడ్డాడు. ఒరే సుబ్రహ్మణ్యం, నువ్వు పుట్టింది పిల్లలకు పాఠాలు చెప్పడానికి కాదు, అజ్ఞానంతో ఉన్న లోకాన్ని మార్చడానికి వచ్చావు. నువ్వు అన్నదే వేదం. ఇప్పటి నుంచి అందరూ వేదంలో ఉన్నది చెప్తారు, కానీ నువ్వు అన్నదే వేదం అవుతుంది అనమాట. ఇప్పటి నుంచి నీవున్నదే క్షేత్రం, శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం, నీవన్నటువంటిదే వేదం అవుతుంది అని చెప్పింది. మంత్రబలం ఇస్తున్నాను నీకు, దైవశక్తులన్నీ వస్తాయి అంది. అమ్మా నేనేంది పరమ దుర్మార్గుడిని అయితే నాకేంది మంత్రబలం ఏంది అన్నాడు. నీలాంటి వాడే మారాలందనమాట. ఆ కుంకుమ తీసుకొని నాలుగు మీద పోసింది అంతే. ఈరోజు జగద్గురువు అయ్యాడు ఆయన.
చూడండి, ఈయన చూడటానికి కొన్ని వేల మంది దేశ విదేశాల నుండి వస్తున్నారు శ్రీకాళహస్తి సుబ్రహ్మణ్యం గారిని చూడటానికి. అటువంటి శక్తి జిల్లెళ్ళమూడి అమ్మవారు. తర్వాత వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క శిష్యుడు వీరయ్య అనేటువంటి అతని, ఆయన ఈయన మొదటి గురువు. వీళ్ళందరి యొక్క మంత్రబలం వల్ల ఈరోజు ప్రపంచ గురువు అయ్యారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. అయితే ఏమేమి చెబుతుందంటే ఆకలి తీర్చండి అంటుంది అంతే. ఆకలితో ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఆకలి తీర్చండి అంటుంది అనమాట అంతే. ఆకలి తీర్చి నీ డబ్బు ఉంది అందరికి అన్నం పెట్టు అంటుంది అనమాట అంతే. రెండు లక్షల మందికి ఒకే పంక్తిలో భోజనం ఇప్పుడేం చూసారా మీరు? జిల్లెళ్ళమూడిలోనే జరిగిందనమాట. లక్ష మందికి ఒకే పందిలో బాపట్ల దగ్గర నుండి జిల్లెళ్ళమూడి వరకు ఒకటే తాటాకు పందిర్లు. ఆ లక్ష మందిని చూడటానికి ఇంకో లక్ష మంది వచ్చారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగలే. ఎన్ని పాత్రలు కావాలి, ఎంతమంది వడ్డం చేసేటువంటి వాళ్ళు కావాలి. ఏం ఒకటే చెప్తుంది అనమాట, అన్నం పెట్టు అన్నం పెట్టు అన్నం పెట్టు అంటుంది అనమాట. అయితే నేను నిన్ననే జిల్లెళ్ళమూళ్ళ వాళ్ళ ఫోన్ చేసి అడిగా, నాకు చిన్న సందేహం ఉంది మొదటి నుంచి. ఏ విషయంలో మనకు ఏళ్ళకి కదా ఉండేది దేవతా విగ్రహాలు, వెంకటేశ్వర స్వామి విగ్రహం, లక్ష్మీదేవి విగ్రహం, ఇవి ఈమెకి ఖాళీ వేళ్లకు ఉంటాయి, ఖాళీ వేళ్లకు ఉంటాయి అన్నమాట లక్ష్మీదేవి సరస్వతీదేవి విగ్రహాలు. అది నేను అడిగా, అంటే మొదటి నుంచి ఈమె దగ్గర సేవకురాలుగా ఉన్నటువంటి ఆమెను అడిగాను అనమాట. అడిగితే ఆమె విచిత్రమైన సంఘటన చెప్పుకొచ్చింది అనమాట. ఈమె పదో సంవ ఐదో సంవత్సరంలోనో పదో సంవత్సరంలో ఉన్నప్పుడు చీరాల వాటర్ సముద్ర సముద్ర స్నానానికి పోయారు పిల్లలందరూ కూడా. వాళ్ళతో పాటు ఏమో పోయింది. అక్కడ ఒక యోగీశ్వరుడు వచ్చాడు. ఈ అమ్మాయిని పిలిచి ఖాళీ వేళకి దేవతా విగ్రహాలు తగిలించాడు. ఇంకా అక్కడి నుంచి కూడా ఈ రాజరాజేశ్వరి ఉపాసకురాలు దైవ శక్తులన్నీ కూడా వచ్చాయి. సద్గురు సుబ్రహ్మణ్య గారి యొక్క చరిత్ర ఈరోజు అందరూ కూడా చెప్తూ ఉన్నారన్నమాట. ఆయన ఆయన చెప్పినటువంటిదే వేదం, ఆయన ఉన్నటువంటిదే క్షేత్రం. ఆయన గురించి చాలా మంది అడిగారు, కానీ ఆయన ఒక చరిత్ర ఎలా ఉండేదో అండి. Sadguru Subramaniam was born in a village Konathaneru near Srikalahasti, a town in Chittoor district of Andhra Pradesh state, into an agriculture family. Her father his father Siddaiah and mother Vijayalakshmi were simple pious folks. ఈయన శ్రీకాళహస్తి దగ్గర కొనతనేరు అనేటువంటి ఊర్లో సిద్ధయ్య విజయలక్ష్మి అనేటువంటి వాళ్ళే జన్మించాడు ఈ గురువు గారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుంది అన్నట్లుగా అప్పటి నుంచి ఆయనలో దైవశక్తులు అనేటువంటివి వచ్చాయి. Sadguru Subramaniam while continuing the profession of teaching used to spend time in spiritual pursuits and with gurus. ఈయన పిల్లలకి పాఠాలు చెప్తూనే, అంటే స్కూల్లో పిల్లలకి హెడ్ మాస్టర్ కదా, పిల్లలకి పాఠాలు చెబుతూనే పెద్ద పెద్ద మహాయోగులతోటి స్నేహ సంబంధం అనేటువంటి చేసేటువంటి వాడు. After the demise of his father and partition of the properties At native village Konathaneru and later selling them away, Sadhguru shifted his family to the nearby town Srikalahasti during nineteen hundred seventy five. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో వీళ్ళ నాన్న ఇచ్చినటువంటి ఆస్తి ఏదో కొంచెం పంచుకున్నారు అన్నదమ్ములు. ఈయనకేదో కొంచెం వచ్చింది. ఆ ఉన్నటువంటి పొలాన్ని కాస్త పేదవాళ్ళకు దానం చేశాడు. చూడండి, పేదవాళ్ళకు దానం చేశాడు. ఉన్న వంద ఎకరాలు కాస్త పేదవాళ్ళకు దానం, సొంత ఇల్లు కూడా లేకుండా తయారైంది అనమాట. మాతృశ్రీ అనసూయ మహాదేవి, ఈమె జిల్లెళ్ళమూడి అమ్మ. Mother of all, her house is all. Matrusri Anasuya Mahadevi, popularly known as Jillellamudi Amma, who is worship as the incarnation of the primordial the energy, said the following in their conversations with visitors, which are relevant in the context of Guru disciple equation. Sadhguru యొక్క చరిత్రను గురించి అనేక మంది చెప్పారు, ఈమె కూడా చెప్పింది. వాటిల్లో కొన్ని అంటే జిల్లెళ్ళమూడి అమ్మవారి తత్వం, సద్గురు సుబ్రహ్మణ్యం గారు, రమణ మహర్షి, యోగి వేమన, వీరబ్రహ్మేంద్ర స్వామి, వీళ్ళందరి యొక్క తత్వాలు ఒకే విధంగా ఉంటాయి. ఏం చెప్పారు చూడండి వాళ్ళు. The essence of the all sastras in atmanishta. నీ ఇష్టం, భౌతిక శాస్త్రం తీసుకో, రసాయన శాస్త్రం, వేదాంత శాస్త్రం, ఆకాశయాన శాస్త్రం, ఏ శాస్త్రం అయినా కానీ ఆత్మనిష్టకు సంబంధించిందే. If you remain natural to you, it is the being natural on the whole. మధ్యస్థంగా ఉన్నట్లయితే ప్రతిదీ కూడా మధ్యస్థంగానే ఉంటుంది. There is no rebirth. ఏమంటుంది జిల్లెళ్ళమూడి అమ్మవారు? పునర్జన్మ పునర్జన్మ అంటాం కదా, నీ జన్మ తగలబడా అంటాం. అసలు నీకు ఈ జన్మే లేదు, ఇంక పునర్జన్మ ఎక్కడైతే ఉంటుంది అనమాట. అదే అంటుంది చూడండి. In rebirth not only new body but a new world is created. నిజానికి రీబర్త్ అనేటువంటిది ఉన్నట్లయితే ప్రపంచం అనేటువంటిదే మళ్ళీ రీబర్త్ కావాలి. ఆ విధంగా జరగట్లే. ఒక పురుగు ఎలా అయితే ఒక గడ్డి పరగ మీద నుంచి ఇంకొక గడ్డి పరగ మీద మారిందనమాట, అంతే. జన్మ కాదు, అది మారింది అంతే. అదే మన ఆలోచనలు కూడా మారుతూ ఉంటాయి. For that which exist there is not even one calculation. Only for the non existing there is the eighty four lakh calculations. ఒక ఆలోచనకి ఒకే తత్వం, ఆలోచన లేనటువంటి వాటి మాత్రం ఎనభై నాలుగు లక్షల ఆలోచనలు అనేటువంటి వస్తూ ఉంటాయి. The age of this creation is less than your age by two years. చూడండి ఏం చెప్తుందో, నీ దృష్టిని బట్టే సృష్టి అనేటువంటిది ఉంటుంది. తృప్తే ముక్తి, దృష్టిని బట్టే సృష్టి, అందరిలో మంచిని చూడటమే మన మంచితం. ఇటువంటి వాక్యాలన్నింటిలో వివరించి చెప్పింది. ఈ ప్రపంచం మొత్తం కూడా నీ సృష్టి కంటే కూడా రెండు సంవత్సరాలే తక్కువ. It is not cut by any knife. చూడండి, ఆత్మ అనేటువంటిది దాన్ని ఏ ఖడ్గం కూడా ఖండించలేదు. But it knife is not the needed, it is not available through the any sadhana. అయితే ఆత్మతత్వాన్ని తెలుసుకోవడానికి నీకు అసలు ఏ సాధన అవసరం లేదు. సుమ్మా యురో అని చెప్పారు రమణ మహర్షి. నోరు మూసుకొని కూర్చో అన్నాడు అనమాట. ఆయన ఏది అడిగినా కానీ మూసుకొని కూర్చో అంటాడు రమణ మహర్షి. అదే మంత్రం అయిపోయింది. ఈరోజు వెళ్ళండి అరుణాచలం కొండ గుహలలో మన దేశం వాళ్ళకంటే కూడా విదేశీయులు ఫారినర్స్ ఆ సుమ్మా ఇరు అంటే నోరు మూసుకో కూర్చో అనేది పెద్ద మంత్రంగా పఠిస్తున్నారు అనమాట. అంటే మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోలేకపోయాం, వాళ్ళు తెలుసుకున్నారు. విదేశీ కుక్కలను తీసుకొచ్చేమో మన దేశంలో బెడ్రూములలో నాట్యం చేస్తున్నాయి. వాళ్ళ పిల్లలకు కూడా సరైన సపోర్ట్ అవుతారు అనమాట. ఫారిన్ నుంచి తీసుకొచ్చా, అమెరికా నుంచి కుక్కను తీసుకొచ్చా అని ఆ కుక్కకి మంచి మంచి బిస్కెట్లు పెట్టి, కానీ మన గోమాత పాపం తింటానికి తింటే రోడ్డున పడింది అనమాట. అంటే విదేశీయులే మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతున్నారు. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలను ఎవరు నాశనం చేసుకుంటున్నారు అంటే మనమే నాశనం చేసుకుంటున్నాం. చివరిసారిగా నేను చెప్పింది ఏంటంటే భాషలన్నిటికంటే కూడా సంస్కృత భాష అనేటువంటిది మూలమైనటువంటిది. ఆ భాష అన్ని చిన్నప్పటి నుంచి ఎల్కేజీ దగ్గర నుంచి కూడా ఆ భర్తృహరి సుభాషితాలు, వేమన శతకం ఇటువంటి అన్నీ కూడా ఉన్నట్లే పిల్లలలో మానసిక వ్యాధికి గురిగారు వాళ్ళు. సంఘ విద్రోహ శక్తులుగా ఉగ్రవాదులుగా తయారవరు అన్నమాట. కొంత ఆపడానికి సంస్కారం ఉంటుంది. కాబట్టి సంస్కృత భాషని ఎల్కేజీ నుండి కూడా చివరి వరకు అన్నిట్లో కూడా ప్రవేశపెట్టాలి అని స్వామి వివేకానంద కూడా ఎప్పుడో చెప్పాడు. ఆ విధంగా చేసినట్లే పర్లా తెలంగాణ గవర్నమెంట్ ఒక రకంగా వారిని నమస్కారం చేయొచ్చు. తెలంగాణ వాళ్ళ సంస్కృతం వాళ్ళు సాధించుకున్నారనమాట. సగంగా సాధించుకున్నారు వాళ్ళు. గవర్నమెంట్ కాలేజ్ అన్నింటిలో కూడా సాంస్క్రిట్ పెట్టారు. అలాగే మన ఆంధ్రాలో కూడా ఉన్నట్టయితే ఉగ్రవాదం అనేది కొంత తగ్గడానికి ఆస్కారం ఉంటుంది. Please subscribe our channel Pullapantula Rama Murthy world teacher. మన మన వీడియోలన్నీ కూడా మానసిక పరమైనటువంటివి, మనశ్శాంతిని సంబంధించేటువంటివి, ఆధ్యాత్మిక పరమైనటువంటివి. కాబట్టి ఈ వీడియోలన్నీ ఉదయాన్నే ఆరున్నర అప్పుడు కానీ మీరు సాయంత్రం పూట అన్నం తిన్న తర్వాత టీవీలు కట్టే చూసినట్లయితే జ్ఞాన ప్రసూనాలు అనేటువంటివి అందుతాయి. Please subscribe our channel Pullapantula Rama Murthy. నమస్తే. అవేండి.